పద్దెనిమిది రోజుల మహాభారత యుద్ధాన్ని కేవలం ఒక్క నిమిషంలో ముగించగల శక్తి కలిగిన మహాయోధుడు బర్బరీకుడు. కానీ సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే అతని తల ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో మీకు తెలుసా? బర్బరీకుడు ఒక గొప్ప యోధుడు, గటోత్కచుడి కుమారుడు, అంటే భీముని మనుమడు. గొప్ప శివభక్తుడు అయిన ఈయన శివుడిని ప్రార్థించి మూడు అసాధారణ బాణాలను పొందాడు. వాటిలో ఒకటి లక్ష్యాలను గుర్తిస్తే, రెండవది వాటిని నాశనం చేస్తుంది, మూడవది అన్నీ పునఃస్థాపన చేయగలదు. శ్రీకృష్ణుడు అతనిని పరీక్షించడానికి నువ్వు ఎవరి తరఫున యుద్ధం చేస్తావు అని అడుగుతాడు. అప్పుడు బర్బరీకుడు బలహీనంగా ఎవరు ఉన్నారో వారికే నా బాణాలు సహాయపడతాయి అంటాడు. బర్బరీకుడు ఎవరి వైపు ఉన్నా అతని బాణాలు శత్రువులను పూర్తిగా నాశనం చేసి యుద్ధాన్ని ఒక్క నిమిషంలో ముగిస్తాయి అని శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. మహాభారతం ధర్మ యుద్ధం కదా, అందుకే శ్రీకృష్ణుడు బర్బరీకునితో నీ తలను త్యాగం చేయి అని అడగగానే వెంటనే తన తల త్యాగం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ బర్బరీకుడి కోరిక మేరకు అతని తలను యుద్ధభూమికి సమీపంలోని ఒక కొండపై ఉంచి అక్కడి నుండి మహాభారత యుద్ధాన్ని వీక్షించే అవకాశం ఇచ్చాడు. అయితే మహాభారత యుగం తర్వాత బర్బరీకుడి తలతో సంబంధమైన విశేషాలు పలు కథల్లో కనిపిస్తాయి. భక్తుల నమ్మకం ప్రకారం బర్బరీకుడి తల సమాధి అయి ఉన్న ప్రదేశమే ఖాటు శ్యామ్జీ ఆలయం. ఇది రాజస్థాన్లో ఉంది. ఈ ఆలయంలో ఆయనను శ్రీ శ్యామ్ బాబాగా పూజిస్తారు. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం ప్రకారం కలియుగంలో భక్తుల కోరికలను తీర్చే దైవంగా ఆయన ప్రసిద్ధి పొందాడు. మీరు ఖాటు శ్యామ్ బాబా ఆలయం గురించి విన్నారా లేక వెళ్లారా? ఇక్కడ కామెంట్ చేయండి.